పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో నిర్వహించిన దివంగత కాంగ్రెస్ నేత శ్రీపాదరావు ఇరవై ఐదవ వర్ధంతి కార్యక్రమంలో ఎమ్మెల్యేలు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, వివేక్ వెంకటస్వామి పాల్గొని నివాళి అర్పించారు. సర్పంచ్ స్థాయి నుంచి అసెంబ్లీ స్పీకర్ వరకు ఎదిగిన గొప్ప నాయకుడు అని, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేశారని అన్నారు. శ్రీపాదరావు అడుగుజాడల్లో పాలన అందిస్తామని ఎమ్మెల్యేలు తెలిపారు. నష్టాల్లో ఉన్న సింగరేణి సంస్థను కాపాడిన మాజీ కేంద్ర మంత్రి వెంకటస్వామి మనవడిగా పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని రాజ్ ఠాకూర్ ప్రజలను కోరారు.
ఈ రోజు వరకు కూడా ఈ ప్రాంత కార్మికులను నిర్లక్ష్యం చేసి కార్మికుడిగా ఉండి కార్మికుడి యొక్క అండదండలతో మరి రాజకీయ నాయకుడై మంత్రి అయి ఏ ఒక్క సమస్య వచ్చినా కూడా పట్టించుకోకుండా ఇలా మళ్ళీ ఎన్నికలు వస్తే పార్లమెంట్ పోటీ చేస్తున్నాం కదా అని చెప్పి ఇద్దరు గురు శిష్యులు, ఒకరు కమల్ హాసన్, ఒకరు జెమినీ గణేష్. జెమినీ గణేష్ అని ఈశ్వర్ అనే వ్యక్తి, మరి కమల్ హాసన్ ఇలా ఇక్కడ మొన్న ఈ ప్రాంత ప్రజలను మోసం చేసిన వ్యక్తి మరి ప్రజల ముందుకు వస్తా ఉంటే మొన్న తిరగబడ్డటువంటి వ్యవస్థను మీరు చూస్తారు. ఇలా ఎన్టీపీసీని ఆర్ఎస్ఎల్ తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి, మరి దాంతో పాటు ఇక్కడ అనేక సంస్థలు తీసుకురావడం చేస్తున్న వ్యక్తి, మంచి తప్ప చెడు తెలియనటువంటి ఒక కుటుంబం కాబట్టి తప్పకుండా భారీ మెజారిటీతో ఈసారి ప్రతి ఒక్క వర్గం ఈసారి పూర్తి స్థాయిలో సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇప్పుడే రాజ్ ఠాకూర్ గారు చెప్పినట్టు శ్రీధర్ బాబు గారు, శ్రీపాదరావు గారు ఈ ప్రాంతంలోనే అందరికీ సుపరిచితులయ్యి వాళ్ళందరి ప్రజలతో ఉండి ప్రజలతో పనిచేసుకుంటూ ముందుకు వెళ్లారు. ఈ రోజున వారిని గుర్తించుకొని శ్రీపాదరావు గారిని మనమందరం కూడా ముందుకెళ్ళాలని చెప్పి thank you.